ఇక హైదరాబాద్ జూబ్లీహిల్స్లో whisky ice cream దందా అయితే వెలుగు చూసింది. ఇక దీనికి సంబంధించి మరింత సమాచారాన్ని మా కరెస్పాండెంట్ పవన్ లైవ్లో అందిస్తారు. పవన్, జూబ్లీహిల్స్లో whisky ice cream దందా వెలుగు చూసింది, దీనికి సంబంధించి పూర్తి సమాచారం ఏంటి?
అయితే పోలీసులకు ఇన్ఫర్మేషన్ ప్రకారం ఎక్సైజ్ పోలీసులు ఒక్కసారిగా ఐస్ క్రీమ్ పార్లర్ పైన కూడా రైడ్స్ కూడా నిర్వహించారు. అయితే ముఖ్యంగా చిన్నపిల్లలను టార్గెట్ చేసి విస్కీ ఐస్ క్రీమ్ ను సరఫరా చేస్తున్నట్లుగా దీనికి సంబంధించి సమాచారంతో ఒక్కసారిగా రైడ్స్ చేయడంతో పెద్ద ఎత్తున దీనికి సంబంధించి కూడా కొన్ని విస్కీకి సంబంధించిన ఐస్ క్రీమ్స్ కూడా స్వాధీనం చేసుకున్నారు. అయితే ఈ యొక్క ఐస్ క్రీమ్ పార్లర్ యజమాని ఎవరైతే శోభన్ రెడ్డి, ధనంజయ రెడ్డి ఉన్నారో వారిద్దరిని కూడా పోలీసులు అదుపులోకి కూడా తీసుకున్నారు. మరోవైపు సంబంధించి చూస్తే ఒక వ్యక్తి ఆర్డర్ ఇచ్చాడు. అయితే ఆర్డర్ నేపథ్యంలోనే ఈ యొక్క విస్కీ ఐస్ క్రీమ్ తయారు చేస్తున్నాము, ఇందులో ఆల్కహాల్ కూడా సంబంధించి కంటెంట్ కూడా కలిపారు కాబట్టి ఇందులో అతను ఇచ్చిన ఒక వ్యక్తి పూర్తిగా ఈ యొక్క ఆర్డర్తోనే తాము తయారు చేశామని చెప్పి కూడా యజమానులు చెప్పడంతో అయితే ఆర్డర్ ఇచ్చిన వ్యక్తికి సంబంధించి వివరాలను కూడా పోలీసులు సేకరిస్తున్నారు. అసలు దీనికి సంబంధించి ఎన్ని రోజుల నుంచి ఈ యొక్క దందా కొనసాగుతుంది, విస్కీకి సంబంధించిన ఐస్ క్రీమ్ ఏ విధంగా తయారు చేశారు, అంతేకాకుండా చాక్లెట్లకు సంబంధించి చూసినా దానికి కూడా పూర్తిగా పెద్ద ఎత్తున విస్కీ చాక్లెట్లు కూడా తయారు చేసినట్టుగా ఎక్సైజ్ పోలీసులు కూడా గుర్తించారు. ఈ నేపథ్యంలోనే దాదాపు 3 పార్లర్ల పైన కూడా, అంటే ఐస్ క్రీమ్ సంబంధించిన పార్లర్ల పైన కూడా ఈ యొక్క రైడ్స్ కూడా నిర్వహించిన పరిస్థితి కూడా చూస్తున్నాము. అనేక దీనికి సంబంధించి కొన్ని శాంపుల్స్ కూడా టెస్ట్ ల్యాబ్ కూడా పంపించారు. ఇందులో ఎంత పెద్ద మొత్తంలో ఈ యొక్క ఆల్కహాల్ కలిపారు, అంతేకాకుండా ఇప్పటి వరకు ఎంతమంది చిన్నపిల్లలకు ఈ యొక్క ఆల్కహాల్ సంబంధించిన ఐస్ క్రీమ్ను సేవించారని మాత్రం దీనికి సంబంధించి పూర్తిగా డీటెయిల్స్ కూడా తీసుకుంటున్న పరిస్థితి చూస్తున్నాము. మొత్తానికి ఓవరాల్ గా చూస్తే నయాదందా అంటే ఆ పిల్లల్ని టార్గెట్ చేసి వారికి సంబంధించి ఒక విస్కీకి సంబంధించిన ఐస్ క్రీమ్ సరఫరా చేయడము నయా ట్రెండ్ గా తెలుస్తుంది. అయితే పోలీసులు మాత్రము ఇది ఆదిలోనే దీనికి సంబంధించి సమాచారంతోనే రైడ్స్ కూడా నిర్వహించిన పరిస్థితి చూస్తున్నాము. మొత్తానికి ఓవరాల్ గా అంటే ఇంకా ఇలాంటి ఐస్ క్రీమ్ సంబంధించిన పార్లర్ల పైన కూడా నిఘా ఉంటుంది, అంతేకాకుండా చాక్లెట్ సంబంధించిన వాటిపైన కూడా నిఘా ఉంటుంది అనేది మాత్రం ప్రధానంగా ఇటు ఎక్సైజ్ పోలీసులు చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఇప్పటికే రోడ్ నంబర్ 1లో ఉన్న యొక్క ఐస్ క్రీమ్ పార్లర్ సంబంధించి సీజ్ కూడా చేశారు. అయితే వారిద్దరిని కూడా యజమాని అరెస్ట్ చేసిన నేపథ్యంలో వారిని కూడా విచారిస్తున్నారు. వారికి ఎవరు ఆర్డర్ ఇచ్చారు, ఆర్డర్ ఇచ్చిన వ్యక్తి కావచ్చు, అసలు ఎందుకు ఆ యొక్క ఆర్డర్ ఇవ్వాల్సి వచ్చింది అనే దానిపైన కూడా పూర్తిగా ఇన్వెస్టిగేషన్ చేసిన దాని తర్వాత మరికొంత సమాచారం కూడా చెప్తామని చెప్పి మరోవైపు పోలీసులు చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఓవరాల్ గా చూస్తే మాత్రం ఇలాంటి దందా కొనసాగితే మాత్రం వారిపైన కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పి కూడా పోలీసులు హెచ్చరికలు కూడా జారీ చేస్తున్నారు.
పవన్, ముఖ్యంగా whisky ice cream అని మెనూలో పెట్టే అమ్ముతున్నారని కూడా అధికారులు చెప్పడం జరిగింది. మరి ఇంత భయం లేకుండా అమ్ముతున్నారంటే దీని వెనక ఎవరన్నా బడా బాబులైనా ఉండే అవకాశం ఉందంటారా?
అయితే వీరంతా కూడా సోషల్ మీడియాను ట్రెండ్గా తీసుకున్నారు. సోషల్ మీడియాలో ఈ యొక్క నయా ఐస్ క్రీమ్ వచ్చింది, ఇందులో బాగా టేస్ట్ ఉంటుంది అనేది మాత్రం సోషల్ మీడియాలో పూర్తిగా దీనిపైన పెద్ద ఎత్తున ప్రచారం కొనసాగింది. దాని తర్వాతనే ఈ యొక్క విస్కీకి సంబంధించిన ఐస్ క్రీమ్ కూడా వెల్లోకి తీసుకొచ్చారు. అయితే ఈ యొక్క ఐస్ క్రీమ్ ఒక్కసారి తింటే పదే పదే తినాలనిపిస్తుంది. అంతేకాకుండా కొద్దిగా మత్తు వచ్చే విధంగా కూడా ఉంటుంది, చాలా త్వరగా నిద్ర వస్తుంది అనేది మాత్రం ప్రధానంగా దీనిపైన కావాలని కూడా ఇలాంటి పూర్తిగా సోషల్ మీడియాలో కూడా ట్రెండింగ్ చేశారు. ఆ ట్రెండింగ్ నేపథ్యంలోనే ఇంత పెద్ద ఎత్తున చిన్న చిన్న పిల్లలు కావచ్చు, యువత ఈ యొక్క ఐస్ క్రీమ్ కూడా పెద్ద ఎత్తున అట్రాక్ట్ అయ్యారు. అయితే దీని వెనక ఎవరున్నారనేది మాత్రము ఇంకా దర్యాప్తు దశలోనే ఉంది. కాబట్టి దీని వెనక ఎవరున్నా సరే వారిని అది అదుపులోకి తీసుకుంటాము, వారిపైన కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పి కూడా ఎక్సైజ్ పోలీసులు కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మొత్తానికి ఇద్దరిని మాత్రం అదుపులోకి తీసుకున్నాము. వారు ఇచ్చిన డీటెయిల్స్ కావచ్చు, వారు ఇచ్చిన ఫర్దర్ ఇన్ఫర్మేషన్ ద్వారా పూర్తిగా ఇంకా కొంతమంది కూడా విచారించి వారిని కూడా ఇందులో ఇన్వాల్వ్మెంట్ ఉంటే మాత్రమే కేసులో వారిని కూడా అదుపులోకి తీసుకుంటామని చెప్పి పోలీసులు అంటున్నారు.
పవన్, దాదాపు 60 గ్రాముల ఐస్ క్రీంలో దాదాపు 100 ml whisky కలుపుతున్నారని చెప్తున్నారు. దీనివల్ల ఆరోగ్యం పాడయ్యే అవకాశం కూడా ఉందని చెప్తున్నారు. మరి ఇవి ఇంతకుముందు తిన్న వారి గురించి ఏమైనా ఆరా తీస్తున్నారా అధికారులు? వారినైనా ట్రీట్మెంట్ ఇప్పించే అవకాశాలు ఉన్నాయా?
అయితే మొదటగా చూస్తే మాత్రం ఇది 60 ml ice క్రీమ్లో 100 ml whisky ఇందులో కలుపుతున్నారని చెప్పి ప్రధానంగా మొదటి నుంచి కూడా తెలుస్తున్న పరిస్థితి కూడా చూస్తున్నాము. అయితే ఈ యొక్క ఐస్ క్రీమ్ మాత్రం ఇప్పటికీ చాలా రోజుల నుంచి కూడా ఈ యొక్క అమ్మకాలు కూడా కొనసాగుతున్నాయి. అయితే తాజాగా నిన్న వచ్చిన ఇన్ఫర్మేషన్ తోనే ఈ యొక్క రైడ్స్ నిర్వహించామని చెప్పి పోలీసులు అంటున్నారు. అయితే ఇప్పటికీ ఈ యొక్క ఆర్డర్స్ ఎవరెవరు పెద్ద ఎత్తున ఇప్పటి వరకు ఆర్డర్స్ ఇచ్చారు, వారి వివరాలు కావచ్చు, గతంలో సంబంధించిన ఆర్డర్ తీసుకున్న వారి వివరాలు, ఇలాంటి వివరాలన్నీ కూడా ప్రజెంట్ ఎక్సైజ్ పోలీసులు కూడా సేకరిస్తున్న పనిలో ఉన్నాము అని చెప్పి కూడా పోలీసులు అంటున్నారు. అయితే ఫర్దర్ ఇన్ఫర్మేషన్ పూర్తిగా ఇన్వెస్టిగేషన్ పూర్తిగా డెవలప్ చేస్తాము. ఆ డెవలప్మెంటింగ్ లో ఇంకా ఎవరెవరు పేర్లు ఉన్నాయి వారందరినీ కూడా అదుపులోకి తీసుకుంటాము. అవి విచారించిన దాని తర్వాత మరికొంతమంది పేర్లు వస్తే వారిని కూడా ఖచ్చితంగా ఎఫ్ఐఆర్ లో వారి పేర్లను కూడా చేరుస్తాము. తర్వాత వారిపైన లీగల్ యాక్షన్ తీసుకుంటామని చెప్పి కూడా పోలీసులు చెప్తున్నారు. మొత్తానికి ఈ యొక్క ఐస్ క్రీమ్ పార్లర్ సంబంధించిన నయా దందా కూడా బయటకు వచ్చిందని కూడా మనం చెప్పుకోవచ్చు.
పవన్, జూబ్లీహిల్స్లో ఈ విస్కీ ఐస్ క్రీమ్ దందా అయితే ఇప్పుడు బయటపడింది. ఇంకా మరిన్ని దాడులు చేస్తున్నారా? మరిన్ని ఐస్ క్రీమ్ పార్లర్ మీద దాడులు చేసే అవకాశం కనిపిస్తుందా?
ఖచ్చితంగా పోలీసులు, ఎక్సైజ్ పోలీసులు చాలా ఖచ్చితమైన ఇన్ఫర్మేషన్ ఉంటే మాత్రం కంపల్సరీగా రైడ్స్ చేస్తాము. కానీ ఎవరు కూడా ఆ చిన్నపిల్లల ప్రాణాలతో మాత్రం చెలగాటం ఆడొద్దు అనేది మాత్రము ఖచ్చితంగా హెచ్చరికలు కూడా జారీ చేస్తున్నారు. ఎందుకంటే విస్కీతో కూడిన ఐస్ క్రీము చిన్నపిల్లలకు ఇస్తే మాత్రం వారి అనారోగ్యానికి గురి అవుతారు. కాబట్టి వారిపై ఎవరైతే ఐస్ క్రీమ్ పార్లర్లు ఉంటారో వారిపైన చర్యలు తీసుకుంటామని చెప్పి కూడా ఖచ్చితంగా పోలీసులు అంటున్నారు. తమ నిఘా ఎప్పటికప్పుడు ఉంటుంది. ఆ స్వయంగా తామే వెళ్ళి ఆ యొక్క తనిఖీలు చేస్తాము. ఎక్కడైనా పూర్తిగా ఇందులో అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడితే మాత్రము ఖచ్చితంగా చట్టపరంగా వారిపైన చర్యలు తీసుకుంటామని కూడా హెచ్చరికలు కూడా జారీ చేస్తున్నారు. ఇదే తరుణంలో ఇంకా ఇలాంటి ఐస్ క్రీమ్ పార్లర్ సంబంధించి చాలా ఉన్నాయి. జూబ్లీసే కాదు, బంజారాహిల్స్, ఇతర ప్రదేశాల్లో కూడా చాలా పెద్ద ఎత్తున ఉన్నాయి. కాబట్టి వాటిపైన కూడా ఖచ్చితమైన నిఘా ఉంటుందనేది మాత్రం ఎక్సైజ్ పోలీసులు చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది.
Right, thank you Pawan.